మంది తీసుకురాపే.
అల్లుడు మందు తాగుతాడో తాగడు, ఒక బీర్ తెస్తేమో.
ఏ అమ్మా, ఆయన అన్ని తాగుతాడే, నువ్వు కూసో తిను.
మీరేం చదువుకున్నారన్న?
అదే అన్న.
10 పాసా ఫెయిలా?
బార్డర్లో పాస్.
పాస్ అయినా.
ఒక 10 రూపీస్తో వేనుండి దాదాపు ఒక 15 లక్షలు 20 లక్షలతో మళ్ళీ నేను ఇండియాలో అడుగు పెట్టిన. కార్లు కడగడం కానీ, ఆ ఇంట్లో ఆఫీస్ వర్క్ చేయడం కానీ, ఈ ఇల్లు కూడా క్లీన్ చేయడం కానీ అట్లాంటి పనిలో చేరిపోయినా.
అయితే అసలు స్క్రీన్ మీద నువ్వు కనిపిస్తే ఏదో మేము చూసుకుంటా ఏదో అనుకుంటాం, కానీ వెనకాల ఇంత కథ ఉంటుంది అని చాలా మందికి తెలియదు మనం చెప్పుకునే దాకా. కానీ పొద్దున నుంచి పని చేసి మళ్ళీ ప్రొఫెషనల్ లైఫ్కి వచ్చే వరకు మంచిగా రెడీ అయ్యి వచ్చి కూర్చొని అన్న తప్పైందన్న, లేట్ అయింది ఏమనుకోకండి అని చెప్పేసి అన్నారు. అంటే ఈ రెస్పెక్ట్ ఇచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవుతుంది అన్న.
ఎటు పోతున్నావే?
ఆడిదాన్ని కొట్టినోడు ఎక్కువ రోజులు బతకర్రా, భూమట్టం అయిపోతావురా నువ్వు.
నీ అక్క ఆడంటున్నాయిందే, రా ఇంట్లోకి రా, నడు.
రానే రానురా.
నోర్లు ఎత్తుందే నా కొత్త ఎడ పెరుగుతుంది? నా కొడుకే ఎడ పెరుగుతుంది? నా కొడుకే మంకన్ కొడుకే.
Hi, welcome to Aadhan. నేను మీ shiva Chowdary. So ఈరోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆ గెస్ట్ ఎవరో కాదు, మల్లిగాడు అని చెప్పేసి ఒక వెబ్ సిరీస్తో అసలు ఒక ఊపు ఊపుతున్నాడు తెలంగాణలో. అంటే భార్యాభర్తల మధ్య ఎట్లాంటి గొడవలు ఉంటాయి, అంటే ఎట్లా ఉంటారు అసలు భార్యాభర్తలు అనేది కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు. సో ఆయన ఎవరో కాదు, తిరుపతి అన్న. అన్న నమస్తే అన్న, ఎట్లున్నారన్న?
నమస్కారం అన్న. సూపర్ అన్న.
ఏంది తెలంగాణలో మొత్తం అసలు భార్యాభర్తలు నిజంగా ఇట్లనే ఉంటారు అన్నట్టు చూపిస్తున్నారు కదా, ఏంది ఆ కథ, ఏంది అసలు, ఎవరిది అది, ఎట్లా చేస్తున్నారు, డైరెక్షన్ ఎవరిది?
అవునన్నా. అంతా మా డైరెక్టర్ రాజు, చిన్ను, గవాస్కర్ వాళ్ళదే. జస్ట్ మన యాక్టింగ్.
ఓకే, కానీ యాక్టింగ్ తోటే అంటే వాళ్ళు ఒకటి చెప్పిన తర్వాత దాంట్లో జీవించుడు అది వేరు. అంటే నీ పర్ఫార్మెన్స్ కానీ నిజంగా భార్యాభర్తలు ఎట్లా ఉంటారో అట్లా. నాకు ఒక డౌట్ వచ్చింది, అంటే మీ జోడీని చూస్తే నిజ జీవితంలో ఉన్నట్టే కనిపిస్తుంది, నిజంగా జోడీ అది? మీరిద్దరు భార్యాభర్తలా లేకుంటే ఇట్లా ఓన్లీ జస్ట్ యాక్టింగ్?
ఏ లేదన్న, ఓన్లీ యాక్టింగ్ వర్క్ అంతే.
ఓకే, యాక్టింగ్ వరకు. సో ఎట్లొచ్చిందన్న దీంట్లో ఛాన్స్?
రాజు మేము ఫస్ట్ పరిచయం మాకు, అట్లే మాకు ఇక చేద్దామన్న మనకు ఆయన థాట్ ఉంది రాజుకు, నాకు చేద్దామని ఇంట్రెస్ట్ ఉంది, అట్లే ముందు సాగించినాం.
ఓకే ఓకే. అంటే ఇంకొకటి, నువ్వు యాక్టింగ్ అనగానే డైలాగులు అవి ఇవి అంటేనేమో ఒక ఊపు ఊపుతున్నావు, మళ్ళీ మాట్లాడుతున్నావు ఏందన్నా?
ఈ అంతే అన్న, ఇక డైలాగ్ వేరే వర్షన్ ఉంటుంది, ఇప్పుడు మనకు ఇంటర్వ్యూ అంటే వేరే వర్షన్ ఉంటుంది అన్న.
ఓకే, అయితే నేను డైలాగ్ తోటే నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నువ్వు డల్ అంటున్నావు. ఏదైనా ఒక మంచి డైలాగ్, నీ భార్యను తిట్టాలంటే ఇట్లా తిడతావు.
ఏముందన్నా ఇట్లా డైలాగ్ అనేది వేరే ఉంటుంది.
ఏది డైరెక్ట్?
ఇప్పుడు అంటే ఒక డైరెక్టర్ చెప్తే దానికి మనం దాన్ని ఏదో మనం ఫ్లో అనుకుంటూ, డైలాగ్ అంటే ఉన్న డైలాగ్ డైలాగ్ చెప్పంటే చెప్పిస్తా అట్లా.
ఆహా, డైరెక్టర్ ఉంటే ఓకే అదే చెప్పు.
ఏం డైలాగ్ నువ్వు చెప్పిన డైలాగ్ నేను చెప్తానా?
అవునా? సరే. ఏదంటే సరే, ఇప్పుడు నీ భార్య వెళ్తుంటుంది, ఏది కొట్లాడేసి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది పిల్లగాన్ని ఎత్తుకొని, పిల్లగాన్ని ఇడికి ఏదని చెప్పేసి నువ్వు అంటా ఉంటావు చూడు, ఆ డైలాగ్ చెప్పు.
అవునా? ఎటు పోతున్నావే? రావట్లే ఇంట్లకు రాడు. నీకోసం నేను వస్తానంటది. చికెన్ తెస్తే కిలోలు కిలోలు నువ్వు కానీ నా కొంపెప్పుడు బాగుపడ్డదే. నిన్ను కొత్త ముడుదలు అక్కడ రా, ఇంట్లోకి రా, పో, ఇంట్లో పోతావు పో, నువ్వు పో. నా కొడుకే ఎడబెరిగితే నా కొడుకు కానీ మంకను కొడుకాడు వడ్డీ
అసలు నిజంగా కిలలు కిలలు తెస్తావా నువ్వు చికెన్?
తెత్తంగా అన్న చూడలే చూడలే నువ్వు.
డైలాగ్ మటుకే అది నిజంగా కిలలు కిలలు తింటారా భార్యలు ఏదో మాటకు కానీ?
ఇక వరుసగా డైలాగ్ అవుతుంది ఎవరు తినరు కానీ.
అదే, కానీ జోడి మంచిగా కుదిరిందన్న.
సో
అంటే ఆడిషన్ ఎట్లా చేసిర్రు డైరెక్టర్ గారు, కానీ మంచిగా కుదిరింది మీ ఇద్దరికి, ర్యాపో కానీ ఆమె అరవడం కానీ మీరు అరవడం కానీ. సో యాక్టింగ్ సైడ్ రావాలని ఎందుకు అనుకున్నారు మీరు?
యాక్టింగ్ అంటే మనకు ఫస్ట్ ఇంట్రెస్ట్ అన్న దీని మీద. ఈ సినిమాలు ఎట్లా తీస్తారు ఇది ఏందన్నది మనకు అప్పుడు తెలియదు. ఫస్ట్ నాకు తెలిసిన చిన్న మా తలలో ఫ్లోక్ సాంగ్ చేసారు, మమ్మల్ని దగ్గర రాని అప్పుడు పోయి ఇంత పెద్ద అనుకున్నాం మేము.
ఓకే.
ఇప్పుడు ఫ్లోక్ సాంగ్ అంటే అసలు మేము మాకు అసలు టైం ఉంటే మేము పోతారు మనం వెళ్తారు కానీ ఆ రేంజ్కి మనం వెళ్ళిపోయినాం కాబట్టి మనకు కొంత ఇంట్రెస్ట్ అంతే దీని మీద.
అదే. ఓకే. బలగంలో కూడా మంచి ఛాన్స్ రావడం జరిగింది. సో బలగం ఎట్లా వచ్చింది ఛాన్స్?
పల్గం రాజే ఆల్రెడీ తీసుకుపోయిండు. మన ఏదో తెలంగాణ టాలెంట్ దినేష్ అని రాజుకు పరిచయం, ఆ నుంచి దినేష్ అన్నకి ఎవరు ఫోన్ చేసిరట, తమ్ముడికి ఫోన్ చేసిండు, అట్లా మనకు రాసి వచ్చింది.
ఓకే. సో అందులో బలగంలో ఛాన్స్ రాగానే ఏమనిపించింది? అంటే ఒక మూవీలో ఛాన్స్ రావడం, దిల్ రాజు ప్రొడక్షన్ వాళ్ళు, ఎట్లా అనిపించింది?
ఎంతైనా ఆనందం అనిపిస్తుంది కన్నా, చిన్న స్క్రీన్లో కానీ పెద్ద స్క్రీన్లో కనిపిస్తే మనం కిక్కే వేరు ఉంటుంది కదా.
సో ఫస్ట్ మూవీ అదే కదా మీది స్క్రీన్ మీద?
ఫస్ట్ మూవీ అదే అదే.
సో అంటే ఇంట్లో వాళ్ళు చూసినప్పుడు ఏమన్నారు?
అసలు మేము అప్పుడు మిస్ అయిపోయినాం. మేము అసలు మా టీంతో అందరితో అనుకున్నాం.
ఓకే.
ఈ మల్లిగాడి సిరీస్ మేము ముంబై పోయినాం. అప్పుడు ముంబైలో మాకు కొన్ని షాట్లు ఉండే, రేపు రిలీజ్ అవుతున్న సినిమానే మేము అప్పుడు ముంబై పోయినాం.
ఓకే. ఓకే.
అప్పుడు ఇప్పుడు మేము వచ్చినాక మేము ఆల్రెడీ 10 రోజులకే వచ్చినాం. అప్పుడు సినిమా మొత్తం సలవడిపోయింది థియేటర్లో. ఇక మేము ఎక్కువ ఇంట్రెస్ట్ అయ్యలే. ఇక మా వారి ఉండి మంచిగా సినిమా ఉందన్నది కానీ నడిచింది అది.
కానీ అంటే మిమ్మల్ని చూస్తుంటే ప్రొఫెషనలే, పనికి పని, అంటే ఏ పని ఎక్కడ చేయాలి, ఎట్లా ఎక్కడ ఉండాలి అనేది మీ దగ్గర నేర్చుకోవచ్చు. ఎందుకంటే మేము మధ్యాహ్నం వచ్చినా మీరు పొలం పనులు చేస్తున్నారు. ఇంతసేపు పొలంలో వర్క్ చేసి, అంటే పొద్దున నుంచి కష్టపడి మేము వెయిట్ చేసినాం, కానీ పొద్దున నుంచి పని చేసి మళ్ళీ ప్రొఫెషనల్ లైఫ్కి వచ్చే వరకు మంచిగా రెడీ అయ్యి వచ్చి కూర్చొని అన్న తప్పైందన్న, లేట్ అయింది ఏమనుకోకండి అని చెప్పేసి అన్నారు. అంటే ఈ రెస్పెక్ట్ ఇచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవుతుంది అన్న. నేను కూడా నిన్ను ఆపాలనుకోలేదు, ఎందుకంటే మీరు వర్క్ చేస్తేనే, రైతులు పని చేస్తేనే మేమందరం అన్నాలు తింటాం. నిజం చెప్పాలంటే రైస్ కానీ గోధుమలు కానీ ఏదైనా కానీ మీరు పని చేస్తేనే మా వరకు వస్తారు.
అవునా,
సో అందుకు నేను అసలు ఏమనలే, అసలు ఆపదు కూడా అన్న, చేసుకో అన్న అని చెప్పేసి అన్న.
Thank you అన్న. ఎందుకంటే నేను రాజు నాతో అన్నాడు ఇంటర్వ్యూ ఉందని, అదే నాదే మిస్టేక్, రాజుది కాదు. రాజు ఆపేద్దాం అన్నాడు. నేనేమనుకుంటే మధ్యాహ్నం వరకు వస్తా నేను, లేదు మధ్యాహ్నం వరకు వస్తా తమ్ముడు రమ్మని నేను అన్న. ఎన్ని రోజులు పోస్ట్ పోన్ చేస్తాం ఎవరికన్నా కానీ అన్న. అంటే మంది ఏంటంటే మనకు అసలు 10 మంది రావాల్సింది, ఎవరికో బంద్ అయినాక మనకి 20 మంది వచ్చారు. సో ఎకరం వేసాక 2 ఎకరాలు అయిపోయింది, సాయంత్రం అయిపోయింది అది.
ఓకే.
అట్లా కొంచెం టైం బ్యాలెన్స్ చేయాలి అయిపోయింది.
ఏం కాదు, టైం ఎక్కడ పోయినా కానీ మనం మాట్లాడుకుంటున్నాం. చాలా అంటే మనుషుల రిసీవింగ్ కూడా ఒకటి ఉంటుంది. అంటే మీరు జస్ట్ పలకరించినా కానీ ఆ విధానం వేరే ఉంటుంది. అరే అన్న మాట్లాడిండు అది అన్నట్టు. సో అంటే మర్యాద అనేది వేరే ఉంటుంది అన్న. అంటే మనం వచ్చినప్పుడు ఎట్లా చూసుకున్నారు ఏంది అనేది. సో అది బాగా నచ్చింది.
అన్న
సో మీరు ఏం చదువుకున్నారన్న?
అదే అన్న,
10 పాసా ఫెయిలా?
బార్డర్లో పాస్.
పాస్ అయినా. మరి ఇంటర్ ఎందుకు చేయలే?
అప్పుడు ఇంట్రెస్ట్ లేదు పోవడానికి, పోమంటానికి ఇంట్లో వాళ్ళకి ఏం తెలియదు.
ఓకే. ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఇంట్రెస్ట్ లేదు. ఏం మనతో ఉన్న వాళ్ళకి అంతే, మనం అంతే, మనతో ఉన్న వాళ్ళకి అంతే. ఇప్పుడు మన ఉన్న దాంట్లో ఇప్పుడు సో ఒక మన తోటి ఎట్లుంటా అంటే అరే చదువుకుంటుండగా మనం కూడా చదువుకుందాం పోదామంటూ ఉంటుంది. నా క్లాస్మేట్లో చాలామంది ఎవరు చదువుకోలేదు, కొంతమందే వేరు, మన ముందే బెబ్బి, మనకేం రాదు, ఇక అటు పోయే బారు ఇంకొకరు చూసుకుందా అని అయితే పార్న వెళ్ళిపోయినా, దుబాయ్ వెళ్ళిపోయాడు.
ఓకే. అంటే రాజుకు ముందు మీరు, అంటే రాజు పరిచయం కాకముందుకు వేరే దాంట్లో కూడా మీరు యాక్టింగ్ చేయడం జరిగింది, అవునా? సో అదెందుకు వదులుకున్నారు మీరు?
సేమ్ సిచ్యువేషన్ అన్న. ఇలా మీకు ఎన్ని గంటలకు వచ్చారన్న మీరు?
12 గంటలకు వచ్చినామన్నా.
12 గంటలకు వచ్చారు. ఈ నా కోసం ఇవ్వరాక వెయిట్ చేసారు. సో వాళ్ళందరూ వేరే వాళ్ళు వెయిట్ చేయలేదు కన్నా, అట్లా వలన కొంచెం ప్రాబ్లం అయ్యి దూరం అయిపోయింది అంతే.
ఓకే. నేను టాలెంట్ ఉంటే వెయిట్ చేస్తాను నేనైతే.
Thank you అన్న. అట్లా వాళ్ళు ఏంటంటే వాళ్ళకు టీమ్మేట్ అయిపోయింది వాళ్ళకు. మనకు ఇక్కడ మనకు టైం, మన టైం వాళ్ళ టైం వీలవుతలేదు, ఇంటికాడ మనకు ఎక్కువ సపోర్ట్ లేదు. ఇక్కడ ఇక ధూమ్ధామ్ ఛానల్ అంటే మనకు సో నేనున్న టైం చూసుకుని వాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఇది నాదే అన్నట్టు ఇది.
ఓకే.
అందుకని ఇప్పుడు నేను ఈ రోజు కొంచెం నాకు టైం ఇయ్యి అంటే మా ఏ డైరెక్టర్ అయినా మాకు ఇప్పుడు ముగ్గురు చేస్తారు, చిన్ను, గవాస్కర్, రాజు వీళ్ళు ముగ్గురు చేస్తారు. నా టైంని బట్టి వాళ్ళు కేటాయించుకుంటారు అట్లా.
ఓకే. అంటే నీ దగ్గర టాలెంట్ కూడా ఉంది కాబట్టి వాళ్ళు కూడా నిన్ను వదులుకుంటలే, ఇది మంచి ఛానల్ అని మీరు కూడా ఉంటున్నారు. అంటే ఇది మనకు అర్థమైపోతుంది.
అవును
అంటే ఇద్దరు సమానంగా ఉన్నారు కాబట్టి మంచిగా నడుస్తుంది ఛానల్ కూడా. ఇప్పుడు రీసెంట్గా ఒక ఎపిసోడ్ రిలీజ్ అయింది, ఏది కొట్లాడి భార్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది.
అవును.
సో నెక్స్ట్ మరి ఏం జరగబోతుంది అంటే రోజు మేము వెబ్ సిరీస్ చూసేవాళ్ళము ఎపిసోడ్లు. సో నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ ఏమవుతుంది అని అనుకుంటున్నాం. సో నెక్స్ట్ ఏముంటుంది మరి?
సో ఇంకా డైరెక్టర్ మనకి ఏం చెప్పాలా ఆడి వరకు లే లే అన్న, అంతవరకే.
ఓకే, చెప్పినా చెప్పారు నాకు.
అవసరం ఉంటే మీరు మన ఇంటర్వ్యూ అయిపోయినాక సో నువ్వు అడగండి మీరు అవసరం ఉంటే మీరు.
ఓకే ఓకే, అంటే చెప్పడంట ముందే.
లేదన్నా చెప్పడం లేదు నిజం. ఇంకా నాకు స్టోరీ ఏం చెప్పలే. అది
సో పెళ్ళయింది కన్నా మీకు ఎంతమంది పిల్లలు?
అయింది. కొడుకు బిడ్డ.
కొడుకు బిడ్డ. సో అంటే వదిన ఒకవేళ ఈ వీడియోలు అన్నీ చూసినప్పుడు ఏమన్నా షేర్ చేసుకున్నా ఎందుకు ఇవన్నీ అది ఇది అని చెప్పి?
ఎప్పుడు అనలే అట్లా.
ఎందుకంటే పర్టికులర్గా ఒక వీడియో ఉంది, ఏది పెళ్ళైనాక బాబు పండుకున్నప్పుడు ఒక వీడియో ఉంటుంది.
అవునవునవును.
సో ఆ వీడియోలో అవి చూసినప్పుడు వదిన ఏమన్నా అనడం కానీ ఏదన్నా?
అట్లాంటి ఎప్పుడు ఏం చేయాల అట్లా అసలు అది ఆ తాటే రాదు మా భార్యకు.
ఓకే ఓకే
ఇదెందుకు చేస్తున్నావు అదేం తినలేదు, జస్ట్ నా మీద నమ్మకం అంతే.
ఓకే
రియాలిటీ చేసినా కానీ మా భర్త అట్లా కాదనుకుంటుంది.
ఓకే.
మన మీద అంత కాదు, 100 కాకుండా ఎట్లా 200% నమ్మకం నా మీద. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అట్లా నమ్మకాన్ని కోల్పోను ఇప్పుడు నేను.
నిజంగా భార్యాభర్తలు నిజంగా ఇట్లా నమ్మకాలతో ఉంటే ఎందుకన్నా అసలు ఈ విడాకులు ఉండవు, ఈ కోర్టులు ఉండవు, ఏం ఉండవు.
ఈ భార్య భర్తలు కూడా గొడవలన్నా మనకి ఎట్లంటే మనం ఇష్టపడలు కాకుండా మనల్ని ఇష్టపడలు చేసుకున్నాం అనుకో మన లైఫ్ బాగుంటుంది.
అది ఓకే.
మనం లవ్ స్టోరీ చేసి తన చుట్టూ తిరిగి టైం వేస్ట్ చేసుకొని, అంటే లవ్ చేయకంట్లో నేను సో అట్లాంటివి చేసుకొని మనం దాన్ని వాళ్ళను మనం బానిసవాడు కాకుండా అదే ఇతడు మనల్ని ఎవరు ప్రేమిస్తారు అలా చేసుకుంటే లైఫ్ అంతా మస్తు బాగుపడుతుంది.
అదే.
అంటే లే లేదు అరేంజ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజ్ అన్న మీది, అరేంజ్ మ్యారేజ్? అరేంజ్ మ్యారేజ్.
మా మేనమరదలు.
ఓకే, మరదలే.
మేనమరదలు
ఇక చిన్నప్పటి నుంచి మీరు ఒకరికొకరు తెలుసు ఎట్లాగో.
తెలుసు తెలుసు
సో అంటే మీ మెంటాలిటీ ఏందో వదినకి తెలుసు, వదిన మెంటాలిటీ ఏదో మీకు తెలుసు.
మన తెలుసా.
సో అట్లా రన్ అయిపోయింది.
అవును
సో మీరు బయట దేశం కూడా పోయిరంట, దుబాయ్ సంథింగ్ ఏదో.
పోయినా
అంటే మనము సౌదీ దేశాలకు వెళ్ళినప్పుడు చాలా కష్టాలు ఉంటాయి. సో అట్లాంటివి ఏమైనా ఫేస్ చేసారా మీరు?
బాగా పే చేసిన. నేను ఎట్లా అంటే ఫస్ట్ మనకి ఎక్కువ తెలియదు అప్పుడు, నేను కొత్తగా పోవడం మాకు అసలు మనకు నేను చెప్తే మన చదువు అంతంత వరకు వస్తుంది, అసలు ఇంగ్లీష్ అసలు రానే రాదు మనకు.
ఓకే.
వచ్చే 4 ముక్కలు తెలుగు ముక్కలు వస్తాయి. మన వీసాకు దానికి 10th pass అయితే వీసా ఇస్తారు ఖచ్చితంగా.
మరి వీసా ఎట్లా ఇస్తారు? ఓకే.
10th pass అయిన 7th pass అయినా వీసా ఇస్తారు అన్న. ఇప్పుడు అప్పుడు నేను పాస్పోర్ట్ ఇచ్చినప్పుడు 7వ తరగతికే పాస్పోర్ట్ ఇస్తుండే, ఇప్పుడు 10thకి ఇస్తుర్రు.
మనము అప్పుడు అత్యంత ఇంగ్లీష్లో మనకి రూట్లు బాగాలేదని మనం దుబాయ్ వెళ్ళిపోయినాం. ఆడికి అయినాక మనకి ఏంటంటే ఆడికైనాక ఏమంటారు, మనకు సంతకం పెట్టి అంటాడు. అరబీలును ఓన్లీ ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఉండే అక్కడ.
ఓకే.
ఆ ఏదో పేపర్ సంతకం పెడతాం మన అగ్రిమెంట్ పేపర్ లెక్క సేమ్ అయిపోద్ది. అయిపోయినాక మనకి ఏంటంటే ఆడికి పోయినాక తర్వాత మనకు ఆ సాలరీ ఎంత ఉంటుంది అనేది అక్కడ మనకు అసలు మ్యాటర్ అది మనం పెట్టాలి.
అవును, మ్యాటరే తెలియదు.
మనం బెబ్బే అయింది, సంతకం పెట్టినామా, పోయినా వచ్చినామా, పని చేసుకున్నామా. సో మనకి అక్కడ ఏంటంటే మనకు ఇక్కడ ఏజెంట్ ఏంటంటే గంటకి 8 రూపాయలు చొప్పున ఇస్తాడు. ఆడికైనా మాకు 5 రూపాయలు చొప్పున ఇచ్చిండు, 5 దరమ్స్లు అంటూ. సో అక్కడ మాకు అట్లా వర్కౌట్ కాలే.
ఓకే.
అట్లా కాకుండా పని చేసినాం కొన్ని రోజులు, 9 నెలలు కంపెనీలో పనిచేసిన. ఆ కంపెనీ ఎట్లా అంటే మళ్ళీ మెయిన్ కంపెనీ కాదు, చిన్న company, supply company. Supply company అంటే ఇక్కడ నుంచి కేరళ వాళ్ళ ఒక ఆయనే, ఆ కేరళ వాళ్ళే ఒక 50 మందిని 100 మందిని మెల్లగా చిన్న రూమ్లో అట్లా చిన్న ఒకటి రూమ్ చేసేసి క్యాంప్ చేసేసి వాళ్ళే మనను వేరే సైడ్ దిగులు పంపిస్తారు. మనల్ని సైడ్లు చూసుకొని పంపిస్తారు అన్నట్టు.
ఓకే.
పెద్ద పెద్ద వాళ్ళు సరుకులు ఉంటుంది కదా, అలా అరబులను తీసుకుపోయి ఆ అరబుల దగ్గర మా వర్కర్ ఉన్నారని అడిగి పంపించేటోళ్ళు. కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే మనకు పని దొరకలే అక్కడ. ఇప్పుడు ఎన్ని రోజులు అని ఉంటుంది, సప్లై కంపెనీ అంటే కూలీ లెక్క అన్నట్టు.
అదే.
ఇన్ని రోజులు కూలీ, ఒక మా వాళ్ళు 3 నెలలు వస్తారు, 4 నెలలు వస్తారు. తర్వాత మేము 9 నెలలు మాకు ఒక సైడ్ నడిచింది.
అదే ఇక ప్రాజెక్ట్ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు.
ఆ ప్రాజెక్ట్ అయిపోయింది. నెలలున్నా 2 నెలలున్నా ఫుడ్ ప్రాబ్లం అయింది. ఏం చేయాలో అర్థం కాలే. పక్క పండు క్యాంపులో ఇంకొక ఆయన డ్రైవర్ ఉన్నాడు, మన తెలుగాయనని. ఒక వారం రోజులు ఆయనతో తిరిగిన, ఆయన డ్రైవింగ్ చేస్తాడు. ఆ తర్వాతకి వెళ్ళి సో అక్కడ అప్పుడు ఎట్లా అంటే ఇక్కడ ఆఫీస్ వర్క్ బాగుంటాయి, ఆఫీస్ వర్క్ అక్కడ కార్లు బాగా కడిగేటి ఉంటాయి. కార్లు మనకు అప్పుడప్పుడు మేడల్లో కూడా తెలిసిన వాళ్ళు మనకు పరిచయం అయ్యారు. అట్లా వాళ్ళ దగ్గరికి పోయి ఆ కార్లు కడగడం కానీ, ఆ ఇంట్లో ఆఫీస్ వర్క్ ఏం చేయడం కానీ, ఈ ఇల్లు కూడా క్లీన్ చేయడం కానీ అట్లాంటి పనిలో చేరిపోయినా. వన్ డే రోజు ఒక వన్ డే నేను ఉన్న బాడదుబాయికి పోయినన్నా, సార్జీలో ఉన్న సార్జీకి పోయినా, 10 రూపీస్ పోయినా నేను, ఒక 10 రూపాయలతో పోయినా.
ఓకే.
ఆ 10 రూపాయలు నేను వారం రోజులు కాపాడుకున్నా.
10 రూపాయలు.
10 రూపాయలు ఒక బ్రెడ్ ఇక్కడ దొరికే మనకు ఆ బ్రెడ్ అలా కిస్మిస్ వస్తాయి. అసలు నేను బ్రెడ్ లైఫ్లో ఎప్పుడు తినలా. అండర్ గ్రౌండ్లో ఉంటుందంట అక్కడ. అండర్ గ్రౌండ్లో కార్లు కడగంగా మనం ఆ బ్రెడ్ను నల్ల కింద పెట్టుకుని 3 రోజులు తిన్నా. 2 రోజుల టైం ఉంటుంది కానీ 3 రోజులు తిన్నా. మా రూమ్లో రూమ్మేట్ ఉంటారు, వాళ్ళు అడిగారు, బాలన్న, రెవన్న, సీను, ఇంకా రూమ్మేట్ ఉన్నారు అక్కడ, అలా కలివిలి పనిచేసిన వాళ్ళు. వాళ్ళు నేను అలా అంటున్నారు, తిన్నావా తిరుపతి అంటే, ఏ తిన్నా నా బిర్యానీ తిన్నా అని చెప్పు. ఎందుకంటే మనం ఇతర వాళ్ళ దగ్గరికి మనం అంటే డబ్బులు వస్తున్నాయి మనకు, డబ్బులు రాక వర్క్ చేస్తున్న డబ్బులు వస్తున్నాయి. కానీ మనకు ఏంటంటే మనం అక్కడ ఏంటంటే డబ్బులు మనం వర్క్ కొనుక్కోవాలి. అక్కడ ఇంకో ఆయన మన రూమ్లోకి వెళ్ళిపోతుండు. మనం ఈ డబ్బు పొదుపు చేసుకుంటే ఇక డబ్బులు లేదనుకో ఆయన ఏం చేస్తారు, ఇంకో నాకు అమ్ముకొని పోతారు. మన ఇంటికి పంపేసిన మనకు పరిస్థితి బాగాలేదు.
హ్మ్. అదే.
అక్కడ డబ్బులు కూడబెట్టుకుంటూ ఆయన పని కొనుక్కొని ఇట్లా సర్వే పడి అంటే సఫర్పడి ఆ పని కొనుక్కున్నా. అంటే ఇక్కడ ఇండియా 40,000 పెట్టి కొనుక్కున్నా. మళ్ళీ ఒక ఏంటంటే ఒక 40-50 వేల పని కొనుక్కున్నాను
ఓకే. అంటే ఆయన పోయేటప్పుడు ఆ పని వేరేళ్ళకి ఇయ్యకుండా ఆ పని నువ్వు తీసుకోవడం.
నేను తీసుకున్నా. అట్లా అట్లా సఫర్పడి తినుకుంటా అది చేసిన.
ఓకే.
అంటే తిన్నావా అంటే బిర్యానీ తిన్నా అని చెప్పు, ఆ బ్రెడ్ కానీ లేకపోతే పక్క పొంటి రోటీ లేకపోతే ఏదో ఒకటి తినేసి అట్లా రోజు రోజు చేసిన రోజులు రోజులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే నేను కాకుండా ఇది నాది ఇంకా సింపుల్ తక్కువ, ఇంకా బాగా కష్టపడుకుంటారు అన్న.
పెళ్లి కాకముందు పోయినావా? పెళ్లయిన తర్వాత?
పెళ్ళి కాకముందు పోయినా, పెళ్ళైనాక పోలే.
ఓకే.
ఇంకా నేను రాకపోరు, అసలు ఇండియా రాకపోదు.
హ్మ్.
నేను ప్రాబ్లం ఏంటంటే మా నాన్నకు బోన్ క్యాన్సర్ వచ్చింది.
ఓకే.
మన ఏక నిరంజన్, మనకి అక్క చెల్లె తమ్ముడు అన్న ఎవరు లేరు, ఏక నిరంజన్.
హ్మ్. ఒక్కనివే నువ్వు? ఓకే.
డబ్బులు లేకపోతే రేపు పంపేసుకోవచ్చు.
అంతే.
పుట్టిన తల్లిదండ్రులు చనిపోతే దగ్గర చూసుకోకపోతే లైఫ్ వేస్ట్ అని సప్లైకి లేసి వచ్చినాయి.
అవును. అవునన్న. హ్మ్.
అక్క 10 రూపీస్తో వేనుండి దాదాపు ఒక 18 లక్షలు 20 లక్షలతో మళ్ళీ నేను ఇండియాలో అడుగు పెట్టిన.
ఓకే. హ్మ్.
అట్లా అట్లా కష్టపడ్డా.
సో, ఆ 20,00,000 మరి ఏం చేసినావు ఈ 20,00,000 తోటి?
ఇక మా డాడీ కొన్ని ఖర్చు అయినాయి, మా మమ్మీ కొన్ని ఖర్చు అయినాయి.
ఓకే. హ్మ్.
మా డాడీకి బోన్ ఖర్చు వచ్చింది. కరీంనగర్లో బంగారెడ్డి హాస్పిటల్ ఒకటి ఉంటుంది, హాస్పిటల్ చూపించిన, ఆయన కాదని చెప్పిండు.
ఓకే. హ్మ్.
మా అమ్మకు కూడా డైరెక్ట్ పడుకోగానే అన్కోమాలకి వెళ్ళిపోయింది, కోమాలకి ఏంది డైరెక్ట్.
ఓకే. హ్మ్.
3 నెలలు బెడ్లే, ఇది మొత్తం నీట్ చేయాలి, పని పెట్టాలి రోజు డైలీ కడిగి పని పెట్టేది.
ఓకే.
మా భార్య మన దురదృష్టం మీద మా భార్య అప్పుడే ప్రెగ్నెంట్. మా భార్య పట్టుకపోరాదు, తీసుకుపోరాదు.
ఓకే. హ్మ్.
మా అత్తమ్మ మేము పట్టాలి, తాను చేయించాలి, పండబెట్టాలి, మళ్ళీ రికవరీ చేయాలి. అట్లా 3 నెలలు ఉంది.
హ్మ్.
3 నెలల తర్వాత అమ్మ కూడా కాలం గడిచేసింది.
ఓకే. హ్మ్. అయితే అసలు స్క్రీన్ మీద నువ్వు కనిపిస్తే ఏదో మేము చూసుకుంటా, ఏదో అనుకుంటాం కానీ ఎనకాల ఇంత కథ ఉంటది అని చాలా మందికి తెలవదు మనం చెప్పుకునే దాకా.
అవునవును అవును అవునవును.
కదా అన్న? హ్మ్.
మన స్క్రీన్ మీద మన 10 మంది నవ్వి అన్ని మనం మన బాధ చెప్పుకొని వాళ్ళని అయ్యో అనుకున్నా, మన పేస్లో నవ్వుండి ఇంకో 10 మంది నవ్వితే ఏ సంతోషం.
ఆ! అదే. ఆ!
చాలామంది మన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఏమంటారంటే, అన్న మీ వీడియోలు చూసి మేము ఏమన్నా రిలీఫ్ అవుతామన్నా, నవ్వుకుంటామన్నా, ఫ్యామిలీ ఏం గొడవలు ఉన్నా కానీ మీ వీడియో స్టార్ట్ చేసుకుని చూస్తామన్నా, మనిషి బ్రెయిన్కు అప్పుడు రిలీఫ్ అయిపోతుంది అంటారు.
హ్మ్. హ్మ్.
సో అట్లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
అట్లా మనం రిలీఫ్ ఇవ్వాలి, మనం మన బాధలు చెప్పుకొని అది కాదు.
అయితే ఇప్పుడు ఇన్ని గనం మనం చేసినా కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడుతా ఉంటారు. అంటే మీరు స్టార్టింగ్ స్టేజ్‌లో అంటే స్టార్టింగ్ వీడియోలు తీస్తుంటే మన చుట్టాలల్ల, మన బంధువులల్ల కొంతమంది ఏ ఎందుకురా గా వీడియోలు అది ఇది అని అంటారు కదా! అట్లాంటివి ఏమన్నా విన్నారా మీరు?
చాలామంది అన్నారు, అన్న మనం చేద్దాం అనుకున్నానికి ఇప్పుడు ఒక సముద్రం ఉందా అడ్డుందన్న, మనం దాటుతాం అనుకుంటే దాటుతాం, మనం ప్రయత్నిస్తాం, దాటుతాం దాటమని అంతా వేరే పక్కెట్టేసేది.
హ్మ్. హ్మ్. అవును.
సో మనం ప్రయత్నిస్తాం, దాటుతామా దాటమా, మనం ప్రయత్నిస్తాం.
హ్మ్.
మా టీము నేను అందరం కలిసి కష్టపడ్డాం, ఈరోజు ఈ స్టేజ్కి ఉన్నాం.
హ్మ్.
రాకపోతే ఇంకో ఫీల్డ్, ఇట్లా వ్యవసాయం ఉంది, వీళ్ళు అందరూ మా టీంలో అందరూ చదువుకున్న వాళ్ళు, ఇది కాకపోతే సరదా ఫారెన్లు పోదురు, లేకపోతే ఏదో జాబ్ చేసుకుందరు.
ఓకే. హ్మ్.
సో క్లిక్ అయినా కాబట్టి ఈ రోజులలో పర్టికులర్గా ఈడనే ఉండి వర్క్ చేసుకుంటారు.
హ్మ్. బలగంలో కూడా చేసిన తర్వాత మంచి పేరొచ్చింది కదా!
బాగా వచ్చిందన్న.
సో, వేణన్న ఏమన్నాడు?
వేనన్న మంచి చేసినావు అన్నాడు.
ఓకే.
సో తర్వాత కూడా మనకు అంటే ఫస్ట్ వేనన్న మనల్ని ఎక్కువ చేయలేదు, ఇంతమంది చేస్తే మంచి రోల్ ఎత్తు తమ్ముడు నాకు తెలియదు కాబట్టి అన్నాడు.
ఓకే.
సో ఇప్పుడు కూడా అప్పుడప్పుడు కాంటాక్ట్ ఉంటాడు, కాల్ చేస్తాడు, ఫోన్ చేస్తాడు, నేను కూడా ఫోన్ చేస్తాను.
హ్మ్. ఓకే.
చిన్న సినిమా కూడా ఇంకోటి ఉన్నది, అందులో కూడా మనకు ఇస్తా అన్నాడు, ఇంకా కన్ఫర్మ్ తెలియదు.
ఓకే. ఓకే. ఇంక కన్ఫర్మ్ చేయలేడు గానీ ఇస్తాను మాట ఇచ్చిండు అంతే.
ఇస్తా ఇస్తా మాట ఇచ్చిండు
దాని తర్వాత రీసెంట్‌గా బీఆర్ఎస్ పార్టీకి కూడా యాడ్‌లు కూడా చేయడం జరిగింది. ఆ అవకాశం ఎట్లొచ్చింది?
అన్న ఫోన్ చేసిండు.
ఓకే. వేణానే డైరెక్షన్ అది.
వేనన్న డైరెక్టర్ వేనన్న ఫోన్ చేసిండు మనకు.
హ్మ్. హ్మ్. అయితే ఇంత టాలెంట్ ఉన్న మీరు 'జబర్దస్త్' గాని, అట్లాంటి పెద్ద పెద్దవి రాకుండా కొంచెం చిన్నవి ఏది 'రెచ్చిపోదాం బ్రదర్' సంథింగ్ ఏదో చేయడం జరిగింది మీరు.
అన్న
సో, అందులో ఎట్లొచ్చింది ఛాన్స్?
ఇలా రాజుగా కాంటాక్ట్ అయ్యారు మనకు తెలియదు
ఓహ్! 'జబర్దస్త్‌లో' ఎందుకు రాలేదు ఛాన్స్?
అప్పుడు మనకు తెలియదు అంతగానం.
ఓకే.
సో ఏదన్నా మనకు రాజు కాంటాక్ట్ చూసుకుంటాడు.
హ్మ్.
నాకేముండదు అన్న, కెమెరా రోల్ యాక్షన్ అన్న డైలాగ్ చెప్తే డైలాగ్ చెప్తా, ఏమైనా ఉండదంటే మా వాళ్ళు చూసుకుంటారు.
ఓకే.
అది మనం పొద్దున్న లేచి వచ్చినామా టీం కాడికి వాళ్ళే చూసుకుంటారు, నాకేం అలాంటిది ఏం లేదు.
ఓకే. ఓకే.
ఈడుకోవాలి, ఈడికి వచ్చినామా అన్న రేపు మనం ఈడికి పోతున్నాం, ఇది కథ, ఏమంటే పని చేసుకో. ఆ రోజు ఆ టైం వరకు మనం వచ్చి రెడీ అయి ఉండడే, కార్లో కూర్చుని పోవడం అంతే.
హ్మ్. ఓకే.
అడిగినాక ఇది కొట్టేసి డైలాగ్ అంటే డైలాగ్ కొట్టడం అంతే. మన ఏముండదు, వాళ్ళే పిఏ ఏమైనా ఏ ఏమైనా ఏదైనా వాళ్ళే చూసుకుంటారు.
హ్మ్.
నాకు వాళ్ళే డీల్ చేస్తారు, వాళ్ళే మాట్లాడతారు.
ఓకే. అంతే. సో, ఇప్పుడు అంటే రియల్ లైఫ్‌లో అయితే భార్యాభర్తలు ఇద్దరు కొట్లాడతారు. ఎప్పుడన్నా రియల్ లైఫ్‌లో నువ్వు వదిన ఎప్పుడన్నా కొట్లాడిర్రా?
లే అంటే సంథింగ్ కొట్లాడతాం, నా వల్లనే సఫర్ అయింది ఉండదు కానీ నేను నా వల్ల ఎప్పుడు సఫర్ అయింది లెక్కలు లేవు.
ఒక్కసారి గూడా? ఆ! ఓకే.
ఎందుకంటే టైంకు ఇంటికి పోకపోయి ఈడ ఓర్రి అక్కడ ఉన్న కరెంట్లు కరెక్ట్ లేకపోవడం వల్ల ఇంకా ఉంటాయి ఇంట్లో ప్రాబ్లమ్స్. మా వాళ్ళు ఆ గట్టి కాడిది ఇప్పుడు ఈడ షూటింగ్ జరుగుతుంది, ఆడికెళ్ళి ఫోన్ వస్తుంది, వాళ్ళు తువ్వకాడ లొల్లి అవుతుంది అంటారు, లేకపోతే గట్టి కాడ మీ ట్రాక్టర్ ఇది దొక్కింది అంటారు.
ఆ! ఆ! ఓకే.
అసలు సఫర్లల్లా మనము మా భార్యని తింటే అసలు మా భార్య నన్ను ఎప్పుడు అది అనలే, ఆమె కూడా అర్థం చేసుకుంటుంది, అటు ఇటు తిరిగి వచ్చిందిగా ఓ మనలుగా మా టైం అయిపోయిందని ఆమె కూడా కూల్గా ఉంటుంది ఎప్పుడు ఏమనలే.
హ్మ్. ఓకే. ఇద్దరు పిల్లలా మీకు?
ఇద్దరు.
ఒక బాబు, ఒక పాప.
ఫస్ట్ రితిక పాప పేరు, ప్రణయ్ కొడుకు పేరు.
పేర్లేంది? ఓకే. సో, ఈ ఆళ్ళని ఏం చేపిద్దాం అనుకుంటున్నారు మీరు?
అది మన చేతిలో ఉండదు, వాళ్ళ ఇష్టం. ఇంకా అది మనం చదివించడం మన బాధ్యత, 10th వరకు బాధ్యత.
ఓకే. హ్మ్.
తర్వాత ఏం తీసుకుంటాడా ఏం చేస్తాడా అనేది వాళ్ళ ఇష్టం. ఇంకా అది మనం ఈ రోజులు అంటే పిల్లలు ఎట్లా అంటే బాబు చేయరంటే ఎవరు చేయరన్నా, నీకేం ప్రశ్న ఉందో అది చేసుకో నువ్వు బస్ అంతే.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మనం ఈ రోజులలో బాగా మెయిన్ ప్రెషర్ పెట్టినా కానీ మనం అదొక మళ్ళీ మెంటల్ టార్చర్ అయిపోద్ది.
అవును.
వాళ్ళ ఇష్టం ఇంకా అది, వాళ్ళు ఏం చదువుకుంటే అది.
అదే. సో, మీకేమైనా డ్రీమ్స్ ఉన్నాయా? అంటే ఈ హీరో మూవీలో చేయాలి, ఇట్లా చేయాలి అది ఏం లేవు.
నాకు అట్లా ఏం డ్రీమ్స్ లేవన్న, నాకేం ఇప్పటివరకు బస్ గాడు పెట్టేస్తాడు వెళ్ళిపోవడం అంతే.
జస్ట్ ఇగ కాలం ఎట్లా పోతే అట్లా పోదాం అంతే. హ్మ్. సో, ఒక్కొక్క వీడియో మిలియన్‌లున్నాయి మీయి.
సో అంటే మీరు ఏడిపోయినా కానీ గుర్తుపడతారు చాలామంది. సో ఇప్పుడు మీరు అక్కడ చైన్లో పనిచేసేటప్పుడు కూడా నేను చూసిన, సో కూలికి వచ్చిన వాళ్ళు 20 మంది 15 మంది వాళ్ళందరూ మీతో ఏమని మాట్లాడతారు? ఏంది అట్లా వీడియో తీసినావు అది దాన్ని ఏమైనా మాట్లాడతారు పొలాలల్లో?
అంటే ఇప్పుడు అమ్మవారు ఉన్నోళ్ళు అంటారు, ఇంతమంది ఉన్నోళ్ళు ఆడ మరి ఇంత అయ్యో ఇంత కష్టపడుతున్నారు, రేపు మరి పిల్లతో ఎట్లా మాట్లాడితే ఎట్లా డ్యాన్స్ చేస్తావు అంటే దానికే దీని దీనికి అమ్మా అని చెప్పిన
ఓకే.
అట్లా.
అయితే మీ ఇద్దరికి ర్యాపో ఎట్లుంటది? అంటే నీతో పాటు నటించేట ఆమెకి ఎట్లుంటది ర్యాపో?
అంటే మనం చేసేంత వరకు అన్న, చేసినాక అటు మనం ఇటు అంతే, ఎవరితో ఎక్కువ
ఓకే. ఓకే. అంటే ముందు మాట్లాడుకుంటారా, నేను డైలాగ్ ఇట్లా చెప్తా నువ్వు ఇట్లా చెప్పు అంటే ఆమె యాక్టింగ్ ఆమె, మీ యాక్టింగ్ మీకు?
అంత డైలాగ్ దగ్గర ఏముంటుంది, మా డైరెక్టర్ చెప్తారు, రాజు చెప్తాడు, లేకపోతే చిన్న గవాస్కర్ వాళ్ళు చెప్తారు, అట్లాంటివి చెప్పడం మనం. కానీ అంటే అంతలో వాళ్ళ దగ్గర నాకు రాకపోవచ్చు, నా వర్షన్ నేను చెప్తా. వాళ్ళు చెప్పినంత రాకపోతే వాళ్ళు చెప్పి అన్నది బాగలేదంటే మరి నేను చెప్పిన వర్షన్ బాగుంటే ఉంచుకుంటారు, లేదు లేదు అన్న అది మంచిగా ఉంటే పెట్టుకుంటారు, వాళ్ళు ఇష్టం. ఇంకా వాళ్ళు రాసిన గుట్లా పర్ఫెక్ట్ లేకపోతే అన్న ఇదే మంచిగా ఉందంటే ఇది ఉంచుతారు, లేకపోతే అదన్నా అదే చెప్పన్నా అదే బాగుందంటే అది చెప్తారు. రెండు చెప్తారు, రెండు తీసుకుంటారు. అలా స్క్రీన్ మీకైనా ఏది మంచిగా అనిపిస్తే అదే ఎడిటింగ్ చేసి అది పెట్టేస్తారు.
ఓకే. సో అంటే ఈ మీరిద్దరి మధ్యలో ర్యాపో ఏమైనా ఉంటుందా? అంటే నువ్వు ఇట్లా చెయ్యు నేను ఇట్లా చేస్తా అని ముందు ఏం మాట్లాడుకోరు?
అట్లా అట్లా అన్న అసలు ప్లానింగ్ ఉంది, అసలు ఆమెకు ఫోన్ చేయను, ఆమెకు ఫోన్ చేయదు, డైలాగ్ ఇట్లా కొట్టమ్మా ఇదమ్మా మనకి ఏమి ఉండదు అట్లాంటిది ఏమి ఉండదు.
ఓకే. సో నెక్స్ట్ ఇంకేమైనా ప్రాజెక్టులు వస్తున్నాయా?
ఇంకా బడ్జెట్ అంటే ఇంకేం లేదు వస్తుంది.
ఓకే. సో ప్రజానికి ఇది మల్లిగాడు వెబ్ సిరీస్ రన్ అవుతుంది. సో మల్లిగాడు వెబ్ సిరీస్లో నుంచే ఇంకోటి ఏదన్నా ఒక మంచి డైలాగ్,
చాలా ఉన్నాయి అన్న డైలాగులు.
ఒకటి మంచిది ఏదన్నా చెప్పు.
నా అబ్బ తిట్టలేదు, నా అయ్య తిట్టలేదు, మొన్న వచ్చినా తిడతావే బొడ్డి కోసి కారం పెడతా ఏమనుకుంటున్నావే, మంకడేయుడు మంకడు నడు, ఎవరికి ఎప్పుడు చెప్పుకోపో, నీ అయ్యకు భయమా నీ ఎవరికి భయమా?
సూపర్ అసలు.
అయిపోయాను.
అయితే దాంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు ఎవరు?
రసూల్ వాళ్ళ తమ్ముడు
అయితే ఊరు నుంచి తీసుకొని వస్తారా రసూలు వాళ్ళ తమ్ముడిని?
జస్ట్ షూట్ మనం తీసుకొని వచ్చినాం. వాళ్ళ అక్క ఈయన ఉండే మాకు తగ్గట్టు, అప్పుడు రాజు వాళ్ళ అక్క ఈయనే ఉండే, అట్లే తీసుకొచ్చి షూట్ ఆడించారు.
ఓకే.
అయిపోయింది.
కాదిగా వెబ్ సిరీస్ మొత్తం నడుస్తూ ఉంటది ఇక.
ఇక
ముందే అంటే రాజు ముందే బాగా ప్లానింగ్ తోటి ఉన్నట్టుండు, మా ఇద్దరు అల్లుళ్ళని మొత్తం యాక్టింగ్లకు దింపాలి అని చెప్పేసి.
ఎవరికైనా ఉంటుంది కదా అన్న, ఇప్పుడు నువ్వు అంటే కదా నీకు ఏమైనా గోల్ ఉందా అంటే రాజుకి దగ్గర ఏముందో మనకు తెలియదు కదా, అతని గోల్ ఏముందో మనకు తెలియదు కదా, వాళ్ళ డాడీ గోల్ ఏముండదు, అట్లా ఎవరి ఇష్టం ఇంకా అది నడిపిస్తుర్రు అంతే.
అదే అదే. సో రాజు డైరెక్షన్ చేసేటప్పుడు ఎట్లా అనిపిస్తుంది? అంటే ఏమన్నా ఆయన చెప్తుంటే మనం చేయకుంటే ఆయన ఫేస్లో ఏమైనా చేంజెస్ కనిపిస్తాయా?
అట్లాంటి ఇప్పటివరకు అయితే ఏం లేదు.
ఓకే, ఏముండవు. సో రాజు దగ్గర ఏమైనా నేర్చుకున్నారా మీరు ఇప్పటివరకు? ఏదన్నా నేర్చుకున్నవి ఉంటే ఏమన్నా చెప్పండి అన్న.
నేర్చుకున్నదంటే రాజుకు తెలిసిన వరకు అయితే పర్ఫెక్ట్.
డైలాగ్ చెప్పడం కానీ, ఆ డెలివరింగ్ కానీ, అంటే కెమెరా ముందు ఎప్పుడు వేయలేదు వరకు చెప్పడం అయితే మస్తు చెప్తాడు. దాన్ని మాత్రం నేను ఒప్పుకుంటా 100%.
ఓకే. అయితే మీరు ఏమన్నా స్క్రిప్ట్ మీకు వచ్చినా మీరు ఇస్తారా? అంటే ఇట్లా చేస్తే బాగుంటుంది అది ఇది అని?
నేను ఎప్పుడు ఇయ్యలా. సో ఆ ఫ్లో ఆడికి అయినాక వాళ్ళు చెప్తే నేను దాన్ని వేరే రకం మార్చి డైలాగ్ ఇట్లా కొడితే మంచిగా వస్తే అదే ఉంచుకుంటారు. నిజం చెప్పిన కన్నా మంచిగా వస్తే ఓకే ఉంచుకుంటారు, లేకపోతే అన్న ఇది బాగాలేదన్న మేము చెప్పింది చెప్పంటే అది చెప్పేస్తా అంతే.
ఓకే.
ఎప్పుడు ఏం చెప్పాల.
సో అమ్మ నాన్న మీరు ఏమన్నా మిస్ అవుతున్నారా?
బాగా మిస్ అవుతున్నా అమ్మ నాన్న అంటే. ఎవరికైనా ఇంతకుముందు అన్నావు కన్నా మీ తల్లిదండ్రులు ఏం చేస్తారు, మీ తల్లిదండ్రులు మా అమ్మ మా నాన్న కూడా చెప్పాడు, మన ఎవరు మోసగించద్దు, మనం మోసగించినా లేదా లైట్ తీసుకో బిడ్డ, నా పేరు ఓడగొట్టకు, ఉన్న పేరు ఓడగొట్టకు, లేని పేరు నాకు దేక బిడ్డ అని చెప్పిండు.
ఓకే.
అంతకు రెట్లు తెచ్చి పెట్టాలి కానీ ఆ పేరు మాత్రం ఓడగొట్టుకోవద్దు మనం.
సో వాళ్ళు అన్నట్టే మంచి పేరు తీసుకొని వస్తున్నారు.
అదే.
సో ఇట్లాగే మంచి మంచి వీడియోస్ చేయాలి, ఇంకా మూవీ ఛాన్సులు రావాలని చెప్పేసి మా ఆదన్ ఛానల్ త్రూ కోరుకుంటూ, so మంచిగా మంచి పేరు రావాలని చెప్పేసి అనుకుంటున్నాను.
Thank you,
Thank you so much. Thank you అన్న.
thank you అన్న, thank you.